జై జై దుర్గా, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శివాని, జై శివాని. ఏలూరు నూకాలమ్మ తల్లికి, తల్లికి కసింకోట నూకాల
పాదయాత్రలో వెళ్ళే భవానీలందరికీ ఇక్కడ విందు ఏర్పాటు చేశారండి. ఈ నెల రోజులు కూడా దసరా మహోత్సవాలు, విజయదశమి సందర్భంగా కూడా ఇక్కడ ప్రతిరోజు కూడా భవానీలకి విందు ఏర్పాటు చేస్తున్నారండి. మాకు తెలుసున్న వాళ్ళ గుడిది. అదే కాక సాయంకాలం పూట టిఫిన్ కూడా ఉంటుందంట. అమ్మో, ఆ పాదయాత్రలో వెళ్ళే భవానీలు చూస్తుంటే నిజంగా నాకైతే కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయండి. చెప్పులు కూడా లేకుండా ఎంత భక్తి అంటే, అలాంటి వాళ్ళకి మధ్యలో భోజనం పెట్టడం అంటే చాలా చాలా పుణ్యం చేసుకుని ఉండాలి.
నేను పడేస్తాను ఇటు. మూతలు తీయమంటారా?
వద్దు.